శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గత సంచిక లోపల పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి సంబంధించిన నామం, అమ్మవారి మెడలో ఉన్న మంగళసూత్రానికి సంబంధించిన నామం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామం గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత కింద ఆభరణాలు ప్రారంభమయ్యాయి. ముందుగా ఆభరణాలను వర్ణించుట లోపల మంగళసూత్రాన్ని ముందుగా వర్ణించారు. ఆ తర్వాత వర్ణిస్తున్న నామం అంగదాలు, అదేవిధంగా భుజకీర్తుల గురించి ఉన్న నామం. అదొకసారి చూసుకుంటే కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, ఇది నామం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఇందులోపల అమ్మవారు ధరించి ఉన్న భుజాలకు భుజకీర్తులను ఏ విధంగా ధరించి ఉంది అన్న నామం కనిపిస్తూ ఉంది. మొట్టమొదట కనక అని ప్రారంభమవుతుంది. మనందరికీ తెలుసు కనకము అంటే బంగారము. బంగారంతో కూడిన ఆభరణాలను, ఎటువంటి ఆభరణాలు? కనకాంగద కేయూర, అంగదములు కేయూరములు. కేయూరములు అంటే స్త్రీలు భుజాలకు ధరించే భుజకీర్తులు. ఇక్కడ ధరించే రెండు వైపులా ధరించే వాటిని కేయూరములు అంటారు. అంగదములు అంటే చేతికి ధరించే ఆభరణాలు, వాటిని కూడా అంగదాలు అంటారు. అటువంటి అంగదాలను ధరించి ఏ విధంగా ఉంది? కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, కమనీయమైన రమ్యమైన భుజకీర్తులను ధరించి శోభిల్లుతున్నది. పూర్తిగా నిండుగా అమ్మవారి చేతులయందు చక్కని భుజకీర్తులు, అదేవిధంగా కేయూరములు, అంగదములు ఇవన్నీ కూడా నిండుగా శోభిల్లి కనబడుతున్న భుజములు కలిగినది. అమ్మవారికి ఎన్ని భుజములు ఉన్నాయి మనం తెలుసుకున్నాం. చతుర్బాహు సమన్విత, నాలుగు భుజములు అంటే నాలుగు చేతులు. నాలుగు చేతులలో నాలుగు భుజాలకు ఇటువంటి భుజకీర్తులు ఈ అంగదాలు ధరించి ఉన్నది అని అర్థం. మామూలుగా చూస్తే ఇందులో పెద్దగా అంటే వాస్తవానికి చూస్తే ఇందులో నామంలో అంత ప్రత్యేకత కనబడట్లేదు. అంటే వశిన్యాది వాగ్దేవత ఋషులు మనకు ఈ నామం లోపల కేవలం ఆభరణాల గురించే చెప్పారా, అంటే ఈ భుజకీర్తుల గురించి చేతుల గురించి మాత్రమే ఎందుకు చెప్పారు అన్నది కనుక చూసుకున్నట్లయితే, ఇది మన జీవితానికి ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలి అన్నది గమనించి చూసినట్లయితే, ఏ కర్మ చేసినా కూడా రెండు చేతుల చేత మనం ఆ కర్మను చేస్తున్నాం. అటువంటి కర్మల చేత మనం ఎటువంటి ఫలాలను పొందాలి? మంచి ఫలాలను పొందాలి. అందుకే రెండు చేతులా సంపాదిస్తున్నాము అన్న మాట మనము మాట్లాడుతూ ఉంటాం. అక్కడ ఇక్కడ వింటున్నప్పుడు రెండు చేతులతో సంపాదించడము అంటే రెండు ఆ కర్మలను చేసి తద్వారా కీర్తిని గడించడము, డబ్బును సంపాదించడము అనేది రెండు చేతులతో మనము గడిస్తూ ఉన్నాము. ఆ చేతులు ఏ విధంగా ఉండాలి? ఆ చేతులకు ఉన్న ఆభరణాలు ఏంటివి? అమ్మవారికి భుజాలకు ఉన్న ఆభరణాలు ఈ భుజకీర్తులు, అంగదాలు, కేయూరాలు అయితే మనకు ఆ ఆభరణాలు ఏంటిది అన్నది గమనించి చూసినట్లయితే, మనము ఏ వ్యక్తికైనా మనకున్న దాంట్లో సాయం చేయడం, చేయం చేసినప్పుడు ఏ విధంగా ఉంటుంది? చెయ్యి పైకెత్తి చెయ్యి చక్కగా సాయం చేస్తూ ఉంటుంది. అలాగా ఏ పని చేస్తున్నా కానీ మనసా వాచా కర్మన అక్కడ పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి ఆ చేతలను అక్కడ ప్రదర్శన చేయడం ఏదైతే ఉందో అదే మన చేతులు. ఆ చేతుల చేత అదే మనకు ఆభరణం అవుతుంది. మనం చేసే మంచి పనులే మనకు ఆభరణాలు అవుతాయి. మనకు అదే భూషణము.
ఏది భూషణము అంటే, భూషణం అంటే అలంకారం. ఏది అలంకారం? మనం చేసే మంచి పనులే మన చేతులకు అలంకారము అన్న విషయం మనం గ్రహించగలగాలి. కాబట్టి భూషణములు అంటే మాతా సమం నాస్తి శరీర పోషణం. అదేవిధంగా అంటే శరీరానికి అన్నం పెట్టుట లోపల తల్లిని మించింది లేదు అట. భార్యా సమం నాస్తి శరీర తోషణం అంటే శరీరానికి మనస్సుకు సంతోషం కలిగించుట్లో భార్యను మించింది లేదట. అలాగే చింతా సమం నాస్తి శరీర శోషణం, శరీరాన్ని మనస్సును బాధ పెట్టుట లోపల చింతను మించింది లేదట. అలాగే విద్యా సమం నాస్తి శరీర భూషణం అంటే శరీరానికి అలంకారము ఇచ్చుట లోపల విద్యను మించింది లేదు అని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ భూషణము అంటే ఆభరణ ఆభరణం అని అనుకున్నాం కదా, ఆ భూషణం ఏంటట విద్య అని ఇంకా ఇంకొక మాట తెలిసింది కదా. విద్యనే మనిషికి భూషణము. ఎటువంటి విద్య కలిగి ఉండాలి? ఏదైతే అంటే డబ్బును పెంచుకోవడానికి చేసే విద్య ఏదైతే ఉందో ఆ విద్య కాకుండా నిజమైన విద్య ఏదైతే ఉందో అదే బ్రహ్మజ్ఞానము. ఆ విద్యనే మనిషికి భూషణము. ఆ విద్యను తెలుసుకోవడమే మనిషి కర్తవ్యము, అదే సనాతన ధర్మము అన్న విషయము మనకి ఈ నామం ద్వారా అర్థమవుతుంది. కాబట్టి అటువంటి భూషణాలు మనం పొందగలగాలి. ఆ యొక్క భుజకీర్తులు ఏ విధంగా శాశ్వతంగా చక్కగా శోభిల్లుతున్నాయో మన చేతులు చేసే పనులు, మన చేతులు చేసే సాయం ఏదైతే ఉందో అదేవిధంగా మన చేతుల చేసే ఏ పనులైనా కూడా అలా శోభిల్లుతూ ఉండాలి అని చెప్పేసి ఈ నామం లోపల అంతరార్థము. కాబట్టి ఈ నామం ద్వారా అమ్మవారి యొక్క చేతులకు ఉన్న ఆభరణాలను దర్శించి తద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మనము కూడా సత్కర్మలు చేసి మన చేతులను పునీతం చేసుకుందాము. శ్రీమాత్రే నమః.